జయశ్రీ.
సరిపోయింది. ఓకే.
ఒకటిన్నర లోపల కదిలిస్తే వాళ్ళు.
ఆయా, ఆయా. ఫస్ట్ అట్లా కదిలిచ్చేద్దామా? ప్రసాదం తీసుకుని తిరు కావాలంటే చేసుకుందాం. వీటిని కదిలిడాల 1:30కే.
కదిలేస్తే బాగుంటుంది అందరూ.
అవునా? ఏ, అభి ఫాస్ట్ బిర్బిర్. ఆరోగ్య ధన ధాన్యాభివృద్ధిరస్తు, ధన కనకమణి మాణిక్యాభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. స్వామిని కూగు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, మహాలక్ష్మి కృపా కటాక్ష వర ప్రసాద సిద్ధిరస్తు. స్వామి బನ್ನಿ. నవగ్రహ పూజాంతరేణ సమర్పయామి, పాద్యోపాద్యం సమర్పయామి, అస్తి వా ఆచమనీయం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపదీప నైవేద్యం సమర్పయామి, సర్వరాజోపచార దేవోపచార భక్తోపచారాన్ షట్వాపచార షోడశోపచార పూజాన్ సమర్పయామి. శ్రీ పెద్దపులి గంగమ్మ దేవతాభ్యో నమః. గ్రామ దేవత.
అందరికీ నమస్కారం. శ్రీనివాసపురం తాలూకా, కోలార్ డిస్టిక్, ఉప్పుకుంటె గ్రామం నందు డాక్టర్ శ్రీ మంజునాథాచారి గారి ఆధ్వర్యంలో అమ్మవారు పెద్దపులి గంగమ్మ గారిని మా గ్రామంలో దేవాలయంలో వెలిసే నిమిత్తం ఆ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా విగ్రహాన్ని అంగరంగ వైభవంగా అమ్మవారిని శిల్పించడం మాకందరికి కూడా ఆనందదాయకం. వారు మహోన్నతంగా అమ్మవారిని శిల్పిగా చాలా చిత్రీకరించారు. వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి తరపున వారి బృందంలో పనిచేసిన వారందరికీ కూడా మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా మహోన్నతమైనటువంటి దేవాలయాలకి అమ్మవారిని, భగవంతుని కూడా ప్రసాదించి శిల్పి రూపంలో వారు విశ్వబ్రహ్మ కలియుగంలోనే వారికి ఆ అష్టైశ్వర్యాలు కల్పించాలని భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క అమ్మవారిని మాకు ప్రసాదించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పెద్దపులి గంగమ్మ దేవస్థానం. అది పురాతనమైంది. దాని చరిత్ర అనంతనాయం, ఎంతో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల ముందు నుంచి ఉన్నది. అక్కడ మధ్య పునఃప్రతిష్ఠ చేస్తున్నటువంటి ఏఎస్పి పురుషోత్తం గారు, గ్రామ ప్రజలందరూ కూడా ఆ యొక్క దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయాలనే సంకల్పంతో అమ్మవారిని ఇక్కడ ఏప్రిల్ మాసంలో ప్రతిష్టాపన చేయాలని చెప్పి ఇక్కడ మన మంజునాథాచార్య వారి ఆధ్వర్యంలో అమ్మవారిని శిల్పించడం జరిగింది. వారికి, వారి బృందానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఆ కళ అమ్మవారిని చూస్తా ఉంటేనే సాక్షాత్తు పెద్దపులి గంగమ్మ మా గ్రామానికి వస్తున్నట్లు మా గ్రామస్తులందరూ కూడా భావిస్తున్నాం. ఆ యొక్క శిల్పి యొక్క మహత్యము, భగవంతుని యొక్క, అమ్మవారి యొక్క కటాక్షము, ఖచ్చితంగా మాకి ఆ వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పెద్దపులి గంగమ్మ మా గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారు మళ్ళీ మా గ్రామానికి వస్తున్నారని అనిపిస్తాం.
ఇది మీకు ఇయ్యాల్సిన మర్యాద. శతమానం భవతి శతాయుష్పురుష ఆయుష్యేవేంద్రియాయ ప్రతిష్టతే. మీరు ప్రతి పనిలోనూ మేము ఎంత మిమ్మల్ని ఆత్మీయంగా చూసుకుంటామో మీరు అంత ఆత్మీయంగా దేవుని కార్యాలు చేయాలి. శతమానం భవతి శతాయుష్ పురుష ఆయుష్యేవేంద్రియాయ ప్రతిష్టతే. శ్రీ పెద్దపులి గంగమ్మ దేవతాభ్యో నమః. కృపా కటాక్ష వర ప్రసాద సిద్ధిరస్తు. ఆయు ఆరోగ్య ధన ధాన్యాభివృద్ధిరస్తు. ధన కనకమణి మాణిక్యాభివృద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. మహాలక్ష్మి కృపా కటాక్ష వర ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ గురుభ్యో నమః. విశేషమైనటువంటి ఈ కార్యక్రమానికి మేమే పరిచయం చేశాం వీళ్ళందరినీ కూడా. సుమారుగా ఇక్కడ నుంచి విగ్రహాలు చాలా వరకు చేయిస్తున్నారు మంజునాథ ఆచార్య గారు. అదేవిధంగా ఈ రోజు కూడా అదేవిధంగా ఈ విగ్రహాలను ఇవ్వడము, మాకు చెప్పిన టైంకి ఇవ్వడము చాలా ఆనందదాయకము. ఇదే విధంగా వాళ్ళు ఎప్పుడు ఇదే కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క కళను ఎప్పుడూ కూడా 10 మంది చేత పోషణ చేస్తున్నారు. 10 మందికి కూడా ఆదర్శంగా ఉంది, చాలా బాగుంది. ఇదే విధంగా వాళ్ళు ఎప్పుడు అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాము. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఇదేగా ఉండాలని అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాము. అప్ప? అమ్మవారి యొక్క విగ్రహము పెద్దపులి గంగమ్మ, అదేవిధంగా వాహనము, పులి సింహవాహనము, బలిపీఠము, పాదాలు, మకర తోరణము, అదేవిధంగా అమ్మవారికి కవచాలు అన్నీ కూడా చేయిస్తున్నారు. ఉపకవచాలు అన్నీ కూడా చేయిస్తున్నారు అమ్మవారికి.
మామూలు రేట్లు మీరు అక్కడే చుట్టుపక్కలంతా చాలా ఉంటాయి. ఇంత దూరం వచ్చేదానికి విశేషము
బాగా చేస్తున్నారు. ఇంకోటి ఏమంటే నమ్మకమైన వ్యక్తి మాకు ముఖ్యంగా. ఇలాంటి సమాజంలో ఈరోజు చీటింగ్ ఎక్కువైపోయింది కాబట్టి దాని నుంచి అందరూ అనుమానిస్తారు. చాలా వరకు ఇక్కడ మాకు విగ్రహాలు చేయించిన దాన్ని కూడా బాగా చేయిస్తున్నారు. మాకు వెనుక ముందుగా చాలా బాగా ఇస్తున్నారు, ఇబ్బంది లేకుండా. ముఖ్యంగా అది.
అందరికీ నమస్కారం. మంజునాథ స్వామి, నందీష్ స్వామి, వినయ్ స్వామి చాలా చక్కగా చేయించినారు విగ్రహాన్ని. మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగానే పెద్దపులమ్మ అమ్మవారిని చూసినట్లుంది. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఓం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియాయ ప్రతిష్టతే. గ్రామదేవతా కృపాకటాక్ష వరప్రసాద సిద్ధిరస్తు.
తీసుకో.